Hi friends, welcome to Sweety Kitchen. Sweety కిచెన్లో ఈరోజు బేబీ కార్న్తో మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, రెస్టారెంట్లో తిన్న ఫీలింగే వస్తుంది. మరి మీకు ఈ బేబీ కార్న్తో ఏ రెసిపీస్ అంటే ఇష్టమో షేర్ చేసుకోండి. చపాతీ, అన్నము, రోటీ, అలాగే పూరి దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. మరి మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కావాలనుకుంటే ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఆలస్యం చేయకుండా ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. బేబీ కార్నుని నీట్గా వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే మనము స్లైసెస్ లాగా కట్ చేసుకుందాం. ఇంతకీ ఈ బేబీ కార్న్తో మీకు ఏ రెసిపీస్ అంటే ఇష్టమో కూడా షేర్ చేసుకోండి. నాకైతే ఈ మసాలా కర్రీ చాలా బాగా నచ్చిందండి. ఎప్పుడు తెచ్చినా కూడా ఇదే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ముక్కలు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలు అనేవి ఒక 50% మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇప్పుడు బాగా ఫ్రై చేసుకుంటేనే మనకి కర్రీలో అనేవి ఎక్కువ మనము ఉడికించుకోవాల్సిన అవసరం ఉండదు అన్నట్టు. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. అదే ప్యాన్ మీద ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇంకొక కప్పు టొమాటో ముక్కలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని బాగా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. చాలా ఈజీ వేలో అయితే షేర్ చేస్తున్నానండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 10-15 జీడిపప్పులు అయితే వేసేసుకోవాలి. అలాగే మనకి రెస్టారెంట్ టేస్ట్ రావాలంటే సోంపు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ సోపు వేసేసుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లన్న తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని పావు కప్పు అన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలి, బాగా మెత్తగా పేస్ట్ లాగా. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒక 2 టేబుల్ స్పూన్లంతా వేసేసుకొని జీలకర్ర ఆవాలు మాత్రమే వేసుకుంటున్నాయి. ఇక్కడ పోపుకి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని ఒకసారి మొత్తం ఈవెన్గా బాగా మిక్స్ చేసుకోవాలి. కుక్కర్లోనే ప్రిపేర్ చేసుకోండి. మనకి ముక్కలు సాఫ్ట్గా ఉడికించుకోవడానికి ఒక 2 విజిల్ వేసుకుంటే సరిపోతుంటుంది. లేకుంటే అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని ప్రిపేర్ చేసుకోండి. ఇందులో ఇప్పుడు స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. రెడ్ చిల్లీ పొడి, పసుపు, రుచికి సరిపడా సాల్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే అర టీ స్పూను గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఈ మసాలాలన్నీ ఈ పేస్ట్లో మిక్స్ అయ్యేలాగా మొత్తం ఈవెన్గా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత క్లోజ్ చేసుకొని చూడండి, ఈ విధంగా లైట్గా ఆయిల్ సపరేట్ అవుతూ వస్తుంటుంది. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బేబీ కార్న్ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఈ ముక్కలన్నీ వేసేసుకొని ముక్కలకి ఈ మసాలా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము గ్రేవీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
మరీ ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేసుకోకండి, మీ గ్రేవీకి సరిపడా మాత్రమే వేసుకోండి. మరీ ఎక్కువ నీళ్ళు నీళ్ళు చేసుకుంటే కూడా మనకి కర్రీ అనేది టేస్ట్గా థిక్నెస్ కూడా అంత బాగోదన్నట్టు. చూడండి, నేనైతే ఇక్కడ మాకు సరిపడా అయితే వేసుకుంటున్నా. మనం ఇక్కడ మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్న దానికి సరిపడా అయితే వాటర్ వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి, మరీ పల్చగా ఉండొద్దు. ఇప్పుడు మూత పెట్టుకొని 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే మనకి ముక్కలు అనేవి బాగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. చూడండి, 2 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. మనకి చూడడానికి కూడా బాగా డెలీషియస్గా కనిపిస్తుంది. ఆయిల్ కూడా మొత్తం పైకి తేలింది అన్నట్టు. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ వేలో ట్రై చేసి చూడండి. ఫైనల్గా కొత్తిమీర తురుము వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నామంటే రెడీ అయిపోయింది. చపాతీ కానీ, రోటీ కానీ, అన్నం కానీ, పూరి కానీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది, డెలీషియస్గా. మస్ట్ ట్రై అండి. ఒకసారి ట్రై చేసి చూస్తేనే మీకు కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని అయితే సర్వ్ చేసేసుకుందాం. నేనైతే ఇక్కడ జొన్న రొట్టెలకి కాంబినేషన్గా అయితే ప్రిపేర్ చేశానండి. అన్నంలోకి జొన్న రొట్టెలోకి టేస్ట్ అయితే అదిరిపోయిండే. ఫైనల్గా కొత్తిమీర తురుముతో అయితే గార్నిష్ చేసేసుకుందాం. అవును, ఇంతకీ మీకు ఈ కార్న్తో మసాలా కర్రీ అంటే ఇష్టమా, లేదంటే ఫ్రైస్ అంటే ఇష్టమా? ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఇష్టమో షేర్ చేసుకోండి నాతో. అలాగే నేను ప్రిపేర్ చేసిన ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye.